నేను ఇంకొక విషయాన్ని చెప్పదలుచుకున్నా మీకు. ఈయన పేరు మీ అందరికీ తెలుసా? నేను డైరెక్ట్ బాహాటంగానే పేరు రాసిన. ఏడున్నావు సారును? గీనొక్కసారి మీరు దయచేసి ఈ పెద్ద మనిషిని చూడాలి. వారవ్వా, తెలంగాణ రాష్ట్రంలో పోలీసులకు సంబంధించి కేసులను చూసా, అనుభవించా, బాధపడ్డా. నా తోటి జర్నలిస్టులు కూడా బాధపడతా ఉంటే చాలా బాధేస్తుంది, సామాన్యులు కూడా బాధపడతా ఉంటే బాధేస్తుంది, రిమాండ్లో జైలుకి వెళ్తే ఇంకా బాధేసింది, ఆఖరికి భార్య పక్కలో ఉండగా అర్ధరాత్రి వచ్చి తీసుకెళ్తా ఉంటే బాధేసింది. ఇగో ఈయన పేరు మరి ఏసీపీ అట, నంది రామ్ నాయక్ అట. ఒక్కసారి ఏం మాట్లాడుతాండో ఇనురి, ఇన్న తర్వాత చెప్పుర్రి.
వరంగల్ నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ పేద ప్రజల అభ్యున్నతి కొరకు మరి ఆర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన డైనమిక్ ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారి జన్మదినం సందర్భంగా ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమాన్ని గోపాల నవీన్ రాజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడము నిజంగా ఎంతో అభినందనీయము. మనం చూస్తున్నాము కొండా దంపతుల
కాదు, ఈ ఏసీపీ గారికి గోపాల్ నవీన్ రాజు అన్నయ్యండు, కొండా సురేఖ కొండా మురళి డైనమిక్ అయిపోయిళ్ళు, ప్రభుత్వం అద్భుతమైన పరిపాలన అంటున్నాడు. ఇనురి.
యొక్క ఇమేజ్ ఏంటి అనేటువంటిది ఈ సమావేశము ఈ పంపిణీ చూస్తా ఉంటే మనకు అర్థమైతా ఉన్నది. నిజంగా చెప్పాలంటే మరి కొండా దంపతులు అంటేనే ప్రజలకు ఒక అండ, ఒక ధైర్యము, ఒక నమ్మకం అనే విధంగా ఇక్కడ ఈ
కాంగ్రెస్ పార్టీ కరుడుగచ్చిన కార్యకర్త కూడా బహుశా ఇట్లా మాట్లాడాడేమో. నేను చెప్తున్నా, నాది వరంగల్ బిడ్డనే, నాకు కొండ సురేఖ కొండ మురళి చరిత్ర అంతా తెలుసు. ఈ బహుశా ఈ ఏసీపీ గారు నాకు తెలిసి పోలీస్ లా అండ్ ఆర్డర్లో కొన్ని ఫైళ్ళు రిపీట్ చేస్తే తిరిగి ఫైల్ అన్నీ రిపీట్గా ఒకసారి కొన్ని అన్నీ తిరగదోడితే తెలుస్తుంది. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క పోలీసులు మాట్లాడడం ఏంటి? నాకు అర్థం కాని క్వశ్చన్. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క పోలీసులు మాట్లాడడం ఏంటన్నా? ఏం తెలంగాణ ఇది? కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క పోలీసులు మాట్లాడమని ఏ రాజ్యాంగంలో ఉంది? మరి మేము కూడా డైనమిక్ జర్నలిస్టులమే కదా, మా మీద కేసు పెట్టినప్పుడు సిగ్గు అనిపించలే, శరం అనిపించలే అని అంటున్నారు తెలంగాణ ప్రాంతం నిజమైన కాంగ్రెస్ బిడ్డలు. మేము అనట్లే. ఏ చూడు, నేను రైతును కాదా లోన్ తీసుకోవద్దా? నేను రైతును కాదా లోన్ తీసుకోవద్దా? స్పీకర్ గడ్డం ప్రసాద్ వ్యాఖ్యలు సంచలనం. తీసుకోవాలా, తీసుకోవాలి. మీరు ఎప్పుడు తీసుకోవాలి? రైతులందరికీ రుణమాఫీ అయిన తర్వాత తీసుకోవాలి, అది పద్ధతి. నేను లోన్ తీసుకోవద్దా అంటే మీ దగ్గర నా పైసలు తక్కువ ఉన్నాయా, ఆస్తులు తక్కువ ఉన్నాయా, వెహికల్ ఏమైనా ఇత్తలేమా, పదవులు ఇయ్యలేదా? ఎందుకు తీసుకుంటారు అసలు మీరు? మీకేమన్నా తినడానికి కష్టమవుతుందా? రేపు పొద్దుగాల అప్పుల పాలైతే మీరు అదే భూముల పురుగుల మందు దాగి సస్తారా? అలా అట్లేమన్నా ఉన్నదా మీకు? ఆ కష్టాలున్నాయా?
మీరు ఆర్థికంగా ఉన్నవాళ్ళు, స్పీకర్గా పనిచేసే వాళ్ళు వందలాది మందికి ఇట్లా ఏది ఉదాహరణగా ఉండాలి. అది స్పీకర్ గారు కానీ ఇంకెవరైనా కానీ అట్లుండాల్సింది పోయి ఇంత దారుణంగా నేను తీసుకోవద్దా, నేను తీసుకోవద్దా, నేను తీసుకోవద్దా, అబ్బబ్బబ్బా అందరు తీసుకునేటోళ్ళే, మరి ఇచ్చేటోడేడు అంటున్నా. అందరు తీసుకునేటోళ్ళే, ఇచ్చేటోడేడు చెప్పండి స్పీకర్ గారు. ఈరోజు మీరు ఇచ్చేటోళ్ళు లేరు అని అడుగుతున్నా. రుణమాఫీపై తలతోక లేని మాటలు, ముఖ్యమంత్రితో మాట, మంత్రులతో మాట, సీఎం సమీక్షలో డిప్యూటీ సీఎం పచ్చి అబద్ధాలు, రైతులకు సీఎం రేవంత్ క్షమాపణలు చెప్పాలి, వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న హరీష్ రావు. నిన్న హరీష్ రావుకు మీదికి అదేంది మైనంపల్లి AK47, అరే 6 అడుగుల బుల్లెట్టు. ఎప్పటికైనా తెలంగాణ ప్రాంత ప్రజల పక్షమే హరీష్ రావు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే హరీష్ రావు అనే వ్యక్తి ఉద్యమం నుండి వచ్చిండు, తెలంగాణ ఉద్యమం నుండి వచ్చిండు, ఉద్యమాలు చేసిన వ్యక్తి. ఈయన మీద ఏదో ప్రభుత్వం మాదే కదా అని ఉరుకుతారు. ప్రభుత్వం ఎన్ని రోజులు? 365 రోజులు రాసుకో. ఇయ్యాటి నుండి 8/21/2024 9:41 చెప్తానా, రాసుకో. 365 రోజులు నీ ప్రభుత్వం. లోన్లు తీసుకోవద్దా. స్వచ్ఛ బయోడీల్పై ఈడీకి క్రిషాంక్ ఫిర్యాదు, 1000 కోట్ల ఒప్పందంపై పలు అనుమానాలు, విదేశీ నిధులపై విచారణ చేపట్టాలని విజ్ఞప్తి, ఫిర్యాదును స్వీకరించి రసీదు ఇచ్చిన ఈడీ అంటూ కూడా చూడొచ్చు. అయిపోయింది. కాంగ్రెస్ పార్టీకి మొదటి ఏంది అంటే ఘోరమైన తప్పిదం అనుకోవచ్చు. దీని మీద ఈడీకి ఫిర్యాదు చేసి, ఎందుకు ఫిర్యాదు చేసిండు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియదు. రేవంత్ రెడ్డి గారు మీకు తెలియదు, కొన్ని తెలుసుకోర్రి. నాకే అన్ని తెలియదా, నాకే ఏం తెలియదు, ఎవరికి ఏం తెలియదు, అన్ని తెలుసుకోవాలి. మనం నిత్య విద్యార్థులం. మీరు రాజకీయంలో ఉన్నా, నేను జర్నలిజంలో ఉన్నా. మీరు క్రిషాంక్ను అనవసరంగా గెలికిళ్ళు, అర్ధరాత్రి అరెస్టు చేయించారు, రిమాండ్ చేసిళ్ళు, బెయిల్పై విడుదలైన. ఇప్పుడు ఊకుంటాడా? పామును ఇప్పుడు పాము పగబడుతుంది అంటే గుర్తుంటుందా? మీరు అనవసరంగా సైలెంట్గా ఉన్న వాళ్ళందరినీ గెలుక్కున్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించడానికి సిద్ధమైంది. ఒక సైన్యమైంది తెలంగాణలో, మీకు తెలుసో లేదో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సైన్యమే మొదలైపోయింది. స్వచ్ఛ బయోడీల్ మీద ఖచ్చితంగా ఫిర్యాదు చేసిండు, 1000 కోట్లకు సంబంధించిన పైసలు. మరి హైదరాబాద్ కంపెనీ ఇది గక్క నుండి గట్లెట్లయింది, ఏం కథ ఏం లక్షణం చెప్పంటాడు.